ట్విట్టర్లో ఆయన ఖాతాలో చూస్తే ఎక్కువ అమ్మాయి ఫోటోలే ఉంటాయి.
అది ఎప్పుడు ఏడాది క్రితం.
ఏం దాని తర్వాత ఇంట్లో వాళ్ళు గొడవ చేశారా?
మానేశారు మళ్ళీ ఇప్పుడు.
ఇంట్లో వాళ్ళతో మనకు సమస్య లేదు, వీళ్ళు వీధిలో పడుతున్న సమస్య. అరే బాబు వీళ్ళు చూస్తారు. నాకు ఫోటోగ్రఫీ ఇష్టం అండి. నేను ఏ ఫోటో పెట్టినా కూడా నా ఓన్ నేను క్లిక్ చేసిన ఫోటో తప్పించి నేను పోస్ట్ చేయను. నేను ఫోటో పెట్టానంటే నేను క్లిక్ చేయాలి, నేను వీడియో తీయాలి, నేను క్లిక్ చేస్తాను.
అంటే అమ్మాయిల ఫోటోలు మీరే క్లిక్ చేశారు. మీకు ఆ హాబీ ఉందా?
అవి ఉంది నాకు ఫోటోగ్రఫీ ఇప్పుడు కాదు, నేను సార్ నేను క్లిక్ 3 కెమెరా దగ్గర నుంచి నేను నేర్చుకుంటూ వచ్చా,
చాలా చాలా దగ్గరగా కొంచెం వంగినప్పుడే క్లిక్ చేస్తాను.
ఓకే
డెవలపింగ్ నేర్చుకున్నా. అది sir that is the story అనుకోండి.
okay,
ఇప్పుడు సరే కన్నప్ప దగ్గరకు వచ్చేద్దాం. సో మీరు స్ట్రైట్గా చెప్తున్నారు కాబట్టి మీ అకౌంట్స్ పుస్తకాల ప్రకారం కన్నప్ప బడ్జెట్ ఎంత?
ట్రిపుల్ ఫిగర్స్లో ఉందండి, ట్రిపుల్ ఫిగర్స్లోనే ఉంది.
త్రిపుల్ ఫిగర్స్ నలుగు ఫిగర్స్ కాదు సార్, 100 కోట్లు త్రిపుల్ ఫిగర్సే.
అంటే నేను అదే మీకు
999 కోట్లు.
అది కూడా త్రిపుల్ ఫిగరే.
అదే మరి అంత లేదు కానండి. నేను ఈ నంబర్లు చెప్పి బుక్స్ ఎందుకు నేరుగా IT వాళ్ళు మా ఇంటికి పిలిపిస్తారా ఏంటి?
నేను మీ బుక్స్ ప్రకారం అన్నాను అందుకని.
ఆల్రెడీ ఈరోజు అవును, అది బుక్స్లో ఉండేది అంత, దానికి మళ్ళీ సోర్సు అది ఇది 100 క్వశ్చన్స్.
బుక్స్ ఎలాగో ఎటువంటి ఇచ్చేదే కదా.
ఎంత క్లీన్గా ఉన్నా ఒకటి చెప్తాను నేనండి. ఈరోజు నేరుగా తలుపులు ఓపెన్ చేసుకొని we are from IT అన్నారు అనుకోండి, నా ఆఫీస్ బాయ్ కూడా భయపడతాడు, వాడు ట్యాక్స్ కూడా కట్టాడు పాపం. వాడికి ముందు ఉండేది మన అందరికీ IT అన్న వెంటనే ముందు భయం, ఎందుకు వచ్చిన గొడవ అని. సో అనుకునేది మాత్రం ట్రిపుల్ ఫిగర్స్లోనే వెళ్ళాం. బట్ మోర్ ప్రాబబ్లీ ఇయర్లో one of the biggest budget movies అవుతుంది, అంతవరకు నేను చెప్తాను.